నిమిషం ఆగు, రెండో పాయింట్కి వస్తా. మీ పేరేంటి? సాయిబాబు గారు ఏం చెప్తున్నాడంటే, ఈ కాలనీలో తాగుబోతోళ్ళు ఈ లేఅవుట్లోకి వచ్చేసి కేకులు కట్ చేసుకోవడం అభ్యంతరం లేదు కదా? సపోర్ట్ చేస్తారా పోలీస్కి? మాట్లాడతారు అందరు, వాయిస్ రావట్లా. మీరు ఫుల్ సపోర్ట్ చేస్తానంటే రేపటి నుంచి ఎవడు కనపడ్డు. మీరు మా మద్దతు నేరం ఫోన్ తీసి ఒక్కడిని తాగితే రెండో వాడు
ఫస్ట్ నుంచి సార్ పెట్రోలింగ్ లో ఇక్కడ ఓపెన్ డ్రింకింగ్ డైలీ వస్తాం సార్. ఇక్కడ ఈ లేఅవుట్ లో తాగుతున్న వాళ్ళందరూ ఈ కాలనీ వాళ్ళే సార్. బయట వాళ్ళు ఎవరు వచ్చి ఇక్కడ తాగరు సార్. మేము కేసులు ఓపెన్ డ్రింకింగ్ పెట్టే కేసులన్నీ కూడా శాంతినగర్.
తిరుమలనా తిరుమలనా పిలుస్తాడు.
మీ సపోర్ట్ మాకు ఇవ్వండి, సమాచారం ఇవ్వండి. ఏంటి ఎవరైనా సరే తాగుబోతు బ్యాచ్ కానీ న్యూసెన్స్ బ్యాచ్ కానీ కేకులు కట్ చేసుకోవడం, ఆడపిల్లలు ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఏంటి విచ్చల విరుడిగా సౌండ్లు పెంచుకుంటూ సైలెన్సర్ గొట్టాలు పెట్టుకుంటూ పోయేవాళ్ళు. అదే టైం అయిపోయేటట్టుగా ఉంది. పిల్లలు కుర్రోళ్ళందరూ పాడైపోతున్నారు తెలుసు. మీరు నేరాలకు సంబంధం లేకుండా చక్కగా బతుకుతున్న కుటుంబం తాగుతాడు, పక్కన ఎవడన్నా పిలిస్తే తాగుతాడు, రేపు లేకపోతే అమ్మాయి మళ్ళీ గొలుసుంది లాక్కుని పోయి తాగుతాడు. దొంగతనాలకు అలవాటు పడతారు, నేరాలు చేస్తారు, ఘోరాలు చేస్తారు. ఐడెంటిఫై చేసుకోండి, మీ పిల్లలు మీ ఇంట్లో సక్రమంగా ఉన్నారు. లేకపోతే రా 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 అవుట్లు పెంచుకోవడం న్యూసెన్స్గా ఉంది అంటున్నారు. బయట వాళ్ళ ఇక్కడ లోకల్ వాళ్ళ? బయట వాళ్ళు వస్తున్నారు, లోకల్ వాళ్ళు కూడా ఉంటారా? సరే, అంటే తాగి న్యూసెన్స్ చేస్తుంటే కాలనీ వాసులందరికీ భయం, కరెక్ట్ కదా? ఫోన్ తీస్తా, మీకు ఎవరికి అభ్యంతరం లేదు కదా? సపోర్ట్ చేస్తారా పోలీస్కి? మాట్లాడతారు అందరు, వాయిస్ రావట్లా. మీరు ఫుల్ సపోర్ట్ చేస్తానంటే రేపటి నుంచి ఎవడు కనపడ్డు. మీరు మా ఆడపిల్లలు ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఏంటి విచ్చల విరుడిగా సౌండ్లు పెంచుకుంటూ సైలెన్సర్ గొట్టాలు పెట్టుకుంటూ పోయేవాళ్ళు.
మాట్లాడండి అమ్మా, అక్కడికి వెళ్ళండి. ఇగో ఇటు వెళ్ళు, బాబు అటు వెళ్ళు.
రా. మాజీ కాపు.
మాజీ ఇలాకా సార్, ఎస్ఐగా సిఐగా రెండు విడతలు చేశారు సార్. సార్ ఇక్కడ ఎస్ఐ ఉన్నప్పుడు నేను ఫైర్లో SI sir.
Check check hello hello check check hello hello.
వాళ్ళందరూ ఇటు ఇటు తీసుకోండి. పిల్లులు బతకనీరు, కుక్కలు బతకనీరు. ఏదైనా వస్తువు ఏమర్చి బయట పెడితే అది తాగిపోతున్నారు సార్. ఇది భయంకరమైన, ఇది కూడా పెద్ద ప్రమాదకరమైంది సార్. శాంతినగర్ దొంగతనం అనేది పెద్ద పక్క సార్.
సరే,
ఇంకో భయం సార్, వాళ్ళు ఇది కంప్లైంట్ ఇస్తే రేపు పొద్దున ఇంకోటి తీసుకెళ్ళిపోతారు. మెయిన్ పాయింట్ ఇది సార్.
అలా కాదమ్మా, చర్య తీసుకోవాలంటే కాగితం ఉండాలి.
ప్రశ్న ఏంటంటే ఇంకోటి తీసుకెళ్తున్నారు సార్ వాళ్ళు.
స్టేషన్కే రాలేదు, రిపోర్ట్ వేయలేదు, జరిగింది మాకే తెలియదు.
గొడవ పెట్టుకుంటున్నాడు, న్యూసెన్స్ చేస్తున్నాడు అని చెప్పి మాకు మేమే రిపోర్ట్ డ్రాఫ్ట్ చేసుకొని మేమే తంతాము, చర్య తీసుకుంటాం. కానీ థెఫ్ట్ కేసుల్లో గొడవల్లో అసలు కూడా కొంత కంట్రిబ్యూట్ చేస్తే మా ఇన్ సిఈ గారు వేరే వాళ్ళ ఎవరైనా బయట వాళ్ళ ఎవరో వాళ్ళ దగ్గర కొంత కంట్రిబ్యూట్ చేయించి పెట్టిస్తాడు. కాలనీలో ప్రతి లైన్లోనూ ప్రతి వీ- వీధి వీధికి కవర్ అయ్యేటట్టుగా కెమెరాలు పెట్టిస్తే ఎవడు వస్తున్నాడు, ఎవడు పోతున్నాడు, ఎవడు న్యూసెన్స్. అమ్మాయి బ్యాంకులో అంటే వాళ్ళ అత్తగారి బాగాలేకపోతే లక్ష రూపాయలు డబ్బులు డ్రా చేసుకుని తీసుకుని పోతుంది బ్యాంక్. లేదంటే అరే అరే రెస్టారెంట్లో కూర్చొని తాగాలి. ఏంటి వాడు తాగేసి డ్రైవ్ చేయటం, న్యూసెన్స్ చేయటం ఉండదు. మీ మీ అంతే కదా, తాగి నడపడం తప్పు కదా. సెంటర్లో నిలబడింది ఆటో కోసం. ఎవడో టూ వీలర్ మీద
కొద్దిగా వాళ్ళు ఆ లేడీస్ ఇటు వస్తారు.
ఒక్కరు ఒకటి ఒక్కడు కూడా నేను.
Good evening to everybody. ఈరోజు మన బుచ్చిరెడ్డిపల్లి కాలనీలో నేరాలని అదుపు చేసే నిమిత్తము ప్లస్ నేరాలు జరగకుండా పబ్లిక్ని అవగాహన కలిగించే నిమిత్తము సబ్ డివిజన్ ఫోర్స్ మొత్తము మన డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కార్డన్ అండ్ సర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్డన్ అండ్ సర్చ్ పై అధికారులైన ఐజీ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యం ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మన డిఎస్పీ సారు నేతృత్వంలో సబ్ డివిజన్ ఫోర్స్ మొత్తం కూడా ఈ కార్డన్ అండ్ సర్చ్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగినది. ముఖ్యంగా కాలనీల్లో క్రైమ్ ప్రోన్ ఏరియాస్గా గుర్తించి దొంగతనాలు అసలు ఏ విధంగా జరుగుతున్నాయి, మన పక్కనే ఉంటూ మనుషుల ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, గంజాయి మద్యానికి బానిసలయ్యి అనేక రకాలైన నేరాలు చేస్తుంటే ప్రజలుగా మన బాధ్యత ఏం చేయాలనే దాని గురించి అవగాహన కల్పించే నిమిత్తమై ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాహనాల గురించి సరైన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, దానికి సేఫ్టీ మెజర్స్ని ఏ విధంగా మనము ఉపయోగించాలనే దాని గురించి కూడా ఆఫీసర్స్ ఇప్పుడు చెప్తారు. ఈ కాలనీలో శాంతినగర్ అంటే అన్ని జాతులు కలిసి ఉన్నటువంటి కాలనీ, అవును కదా? మన పక్కనే మన పక్కన వ్యక్తి ఏం పని చేస్తున్నారు, పిల్లలు ఏం చదువుతున్నారు, లేకపోతే ఏ మన సొసైటీలో చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మినిమం అవగాహనతోని పౌరులు అందరూ ఉంటే నేరాలు అరికట్టడానికి చాలా అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా జరిగిన సమా జరిగిన సంఘటన గురించి సరైన సమాచారము పోలీసు వారికి అందించిన యెడల చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ ముఖ్యంగా మనము టూ వీలర్స్ను ఉపయోగించేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. ఇవి మూడు ఇంపార్టెంట్. ఏంటంటే మనము ఉదయం లేచిన కాడ నుంచి
ఇస్తారులే.
రిపోర్ట్ అంటున్నారు, నేరుగా వచ్చి స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చేది ఎవరు ఇయ్యరు సార్. ఒక కంప్లైంట్ కూడా దానికి లైసెన్స్ లేదనుకో, లైసెన్స్ ఫైన్ వేస్తారు. మిగిలిన.
ఆదేశాల మేరకు మన అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో క్రైమ్ కంట్రోల్ చేసే నిమిత్తం, నేరాలు అదుపు చేసే నిమిత్తం క్రైమ్ ప్రోన్ ఏరియాలో కార్డన్ అండ్ సెర్చెస్ కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఆ ఏరియాలో ఉండే క్రైమ్ ఎక్కువగా, అంటే నేరాలకు అలవాటు పడిన ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, నేరాలు చేసేవాళ్ళు ఏ ప్రాంతంలో ఎక్కువ నివసిస్తున్నారో ఆ ప్రాంతాలని సెలెక్ట్ చేసి వాళ్ళని సర్ప్రైజ్ చెకింగ్, అలానే ఆయా కాలనీలో వెహికల్స్ కావచ్చు, హౌసెస్ కావచ్చు, అలానే దొంగతనాలు అరికట్టే నిమిత్తం, గాంజాని సీజ్ చేసే నిమిత్తం, గాంజా తాగే వాళ్ళని ఐడెంటిఫై చేసే నిమిత్తం ఈ కార్డన్ సెర్చెస్ కండక్ట్ చేస్తున్నాము. మనకి ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో శాంతినగర్లో కూడా కండక్ట్ చేశాము. సుమారు అరవై మంది పోలీస్ సిబ్బందితోటి ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి ఇప్పుడు దాకా కండక్ట్ చేశాము. దీంట్లో భాగంగా ట్వంటీ నైన్ టూ వీలర్ వెహికల్స్ని రికార్డ్స్ లేని వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. తదుపరి మా ఇన్స్పెక్టర్ గారు ఎవరైనా రికార్డ్స్ ఓనర్స్ కానీ వచ్చి రికార్డ్స్ ఒరిజినల్ రికార్డ్స్ ప్రొడ్యూస్ చేస్తే, తగిన ధృవీకరణ పత్రాలు చూపిస్తే వాటిని రిలీజ్ చేస్తాము. అదర్వైజ్ అవి సీజ్ చేసేసి కోర్టు పెడతాం. ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెంలో ఈ కాలనీ వాసులకి, బుచ్చిరెడ్డిపాలెం వాసులకి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నేరాలు అదుపు చేయాలన్నా, యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయాలన్నా ప్రతి ఒక్కళ్ళు విధిగా రోడ్డు ప్రమాదాల నివారణకి హెల్మెట్ ధరించాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అలానే బళ్ళకి ఇన్సూరెన్స్ ఉండాలి. ఎందుకంటే ఏదైనా జరిగినా కూడా కుటుంబ సభ్యులకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ రూపంలో, హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ రూపంలో ఇన్సూరెన్స్ అనేది మనకు ముఖ్యం. అలానే పిల్లలకి, చిన్నపిల్లలకి మీరు వెహికల్స్ ఇచ్చేసేసి వాళ్ళకి లైసెన్స్ లేకుండా ఎవరంటే వాళ్ళకి అదుపు తప్పేటట్టుగా చెప్తున్నారు ఇప్పుడు కాలనీ వాసులు. ఓవర్ స్పీడ్ తోటి త్రిపుల్ రైడ్ ఫోర్ నలుగురు ఎక్కి పోవడం, ఇట్లా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళందరికీ మేము హెచ్చరించి చెప్పాము. రోడ్డు ప్రమాదాలు జరగడానికి కూడా అది కూడా ఒక ఆస్కారం అవుతుంది. ఇంకోటి క్రైమ్ కంట్రోల్ నిమిత్తం, అంటే దొంగతనాలు జరుగుతున్నాయి, ఫ్రీక్వెంట్గా పెట్టి అఫెన్సెస్ జరుగుతున్నాయి బుచ్చిరెడ్డిపాలెంలో. వాటి కంట్రోల్ చేసే నిమిత్తం సీసీ కెమెరాల ఏర్పాటు ఒకటి. అలానే ఈ నేరాలకు అలవాటు పడిన వాళ్ళని ఐడెంటిఫై చేసి కాలనీలో కొన్ని గ్రూప్స్ ఉన్నాయి, వాళ్ళలో నేరాలు చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఐడెంటిఫై చేసి అదుపులో తీసుకుని నేరాల కంట్రోల్ నిమిత్తం వాళ్ళ బైండ్ ఓవర్ చేయటం, అలానే పాత నేరాలు ఏమైనా ఉంటే డిటెక్ట్ చేయటం, వాళ్ళు విచారించి చేస్తాము. ముఖ్యంగా ఈ కాలనీ వాసులు కావచ్చు, బుచ్చిరెడ్డిపాలెం వాసులకు అందరికీ మేము చెప్పేది ఏంటంటే, ఎన్డీపీఎస్ గాంజా తాగడం వల్ల, గాంజా సేవించడం వల్ల మీ పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది, కుటుంబ భవిష్యత్తు పాడైపోద్ది. కాబట్టి మీ కుటుంబంలో ఎవరైనా సరే అలాంటి వాళ్ళని ఎవరైనా ఐడెంటిఫై చేసి మీరు కంట్రోల్ చేయలేకపోతే మాకన్నా అప్పచెప్పండి. ఎందుకంటే గాంజా తాగడం వల్ల నేరాలకు అలవాటు పడే పరిస్థితి వస్తుంది కుటుంబంలో పిల్లలు. అలానే మేము కూడా కొంతమంది మాకు ఇన్పుట్స్ ఉన్నాయి, ఇక్కడ ఎన్డీపీఎస్ అమ్మే వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాము. తొందరలో వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటాము. గాంజా సేల్స్ లేకుండా అలానే నెల్లూరు జిల్లాని, బుచ్చిరెడ్డిపాలెంని నేరాల నుంచి పూర్తిగా నిర్మూలించి మనకి సొసైటీలో ప్రశాంతంగా ఉండే వాతావరణం కల్పించాలని చెప్పి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు కార్డన్ సెర్చ్ కండక్ట్ చేశాం. కాబట్టి పబ్లిక్ అలానే మీడియా మిత్రులు అందరూ కూడా మాకు సహకరిస్తే కంట్రోల్ చేయగలమని చెప్పి కోరుకుంటున్నాం. Thank you. ఇద్దరు మా ఇన్స్పెక్టర్ గారు చెప్తారు, శ్రీనివాస్.
రౌడీ షీటర్లు ఇద్దరు, సస్పెక్ట్ షీట్లు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఈ కాలనీ వాళ్ళే. ఆల్రెడీ కౌన్సిలింగ్కి సండే సండే వస్తున్నారు. ఆ, వచ్చి సంతకం పెట్టి వెళ్తారు. సండే కూడా కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. వాళ్ళు కంట్రోల్లోనే ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఆల్రెడీ ఎంఆర్ఓ గారి దగ్గర కూడా బైండ్ ఓవర్ చేస్తాం. ఫైవ్ ల్యాక్స్ ఆర్డీఓ గారి దగ్గర బైండ్ ఓవర్.
Thank you.